Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం అష్టాదశ శక్తిపీఠాలలో పదవ పీఠమైన శ్రీ puruhutika అమ్మవారి గురించి తెలుసుకుందాం. ఈ శక్తిపీఠం ప్రస్తుత Kakinada జిల్లాలోని pithapuram లో శిష్టికర్ణాల వారి వీధిలో ఉంది. ఈ ఆలయం బస్టాండ్ నుంచి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. pada gaya నుంచి వన్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మనం pada gaya నుంచి కానీ బస్టాండ్ నుండి కానీ వచ్చేటప్పుడు ఈ ఎంట్రన్స్ ద్వారా లోపలికి చేరుకుంటాం. అలాగే శ్రీపాద శ్రీవల్లభ స్వామి టెంపుల్ నుండి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఈ మార్గం గుండా కూడా చేరుకోవచ్చు. పీఠికాయాం puruhutika. మనందరికీ తెలిసినట్టుగానే అమ్మవారి శరీర భాగాలలో పీఠ భాగం ఈ ప్లేస్లో పడింది. ఈ ఆలయ చరిత్ర విశిష్టత పూజారి వారి మాటల్లో విందాం.
అష్టాదశ శక్తి పీఠాలమైన puruhutika అమ్మవారి మూల ఆలయం ఇది. అయితే చాలా చిన్న గుడి ఉంది, ఇది శక్తిపీఠమా అని ఒక సందేహం రావచ్చు, లేకపోతే వేరే చోట ఉంది అదే అని సందేహం రావచ్చు. మన చరిత్ర శాసనాలు లేకపోతే పరంపర చూసుకుంటే ఒక ఐదు వందల సంవత్సరాల క్రితం వరకు కూడా చాలా భవ్యమైన మందిరం ఉండేదట.
హ్మ్.
ఐదు వందల ఏళ్ల క్రితం మరి ఏదైనా దండయాత్రల వల్ల కూలగొట్టబడిందా, లేకపోతే భూకంపం పెన సునామీ ఇలాంటి ప్రకృతి వైపరీత్యాల వల్ల డ్యామేజ్ అయిందా తెలియదు, కానీ చాలా సంవత్సరాలు భూస్థాపితమైపోయి ప్రధాన విగ్రహం కూడా చాలా ఏళ్ళు భూమిలో ఉండిపోయింది. పక్కన కనిపించే వెండి తొడుగు వేసినటువంటి చెక్క.
హ్మ్.
తర్వాత ఏమైందో చెప్పుకునే ముందు అసలు ఐదు వందల సంవత్సరాల క్రితం దాని చరిత్ర ఏంటి అంటే మన హైందవ ఆ చరిత్ర ప్రమాణాలు చూసుకుంటే కొన్ని వేల సంవత్సరాల క్రితం నాటిది, ఐదు వందల ఏళ్ళు కాదు కదా.
హ్మ్. హ్మ్.
ఏదైనా ఒక ఆలయం యొక్క కాల నిర్ధారణ చెయ్యాలి అని అంటే మూడు ప్రమాణాలు తీసుకుంటాం. ఒకటి చారిత్రక ఆధారాలు, రెండు పౌరాణిక నేపథ్యం, మూడు ఆర్కియాలజికల్ గైడ్ లైన్స్.
హ్మ్.
మొట్టమొదట పౌరాణిక నేపథ్యం చూసుకుంటే మనం ఏ యుగంలో చూసినా పార్వతీ పరమేశ్వరుల్నే ఆది దంపతులుగా చెప్పబడింది. కృతయుగంలో కూడా ఏ సందర్భంలో చూసినా, పోతన భాగవతం చూసినా, తక్కిన కొన్ని గ్రంథాలు చూసినా ఆది దంపతులుగా పార్వతీ పరమేశ్వరుడు చెప్పారు. కానీ పార్వతీ పరమేశ్వరుడు సతీదేవిని ఎక్కడా చెప్పలేదు.
అవును.
అంటే ఈ పురాణ గాథలు అన్నిటికంటే ముందు సతీదేవి కాలం నాటి పీఠాలు ఇవి. చాలామంది యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు మీ ద్వారా తెలియపరుస్తాను. కొంతమంది ప్రవచనకర్తలతో సహా పార్వతీదేవి శరీర భాగాలని చెప్తున్నారు, అది తప్పు. సతీదేవి అంటే సృష్టి ఆదిలో ఏర్పడ్డ పీఠాలు. అలాగే చారిత్రక నేపథ్యం కూడా క్రీస్తు పూర్వం ఎనిమిదో శతాబ్దిలో పిష్టపురము అనేవారు. పృష్ఠభాగం పడ్డ ప్రదేశం కాబట్టి పిష్టపురము అనడం జరిగింది. తర్వాత పీఠపురము, పీఠికాపురము, పిఠాపురంగా రూపాంతరం చెందింది. యాజ్ ఫర్ మోడర్న్ హిస్టరీ మూడు వేల సంవత్సరాల క్రితం నాటి నుంచి చరిత్ర ఉంది. ఏ పేరుతో ఈ ఊరిని పిలిచినా ఈ అమ్మవారి ఆలయాన్ని బట్టి వచ్చిన పేరే. తక్కిన పదిహేడింటికి కూడా ఆ ఇది లేదు. ఒక్క ఆ శక్తిపీఠ ఆలయాన్ని బట్టి ఆ ఊరికి పేరు వస్తా pithapuram మాత్రమే. అలాగే ఇతర మతస్థుల దండయాత్రలకు ముందు అంటే ఏడెనిమిది వందల ఏళ్ల క్రితం చెక్క విగ్రహాలే ఎక్కువగా ఉండేవి, రాతి విగ్రహాల కంటే కూడా. ఆర్కియాలజికల్ గైడ్లైన్స్ అయినా మనం చారిత్ర చూసినా మీరే చూడండి, కంచి అత్తి చెట్టు, పూరి వేప చెట్టు, తొలి తిరుపతి, వాడపల్లి, ఇవన్నీ కూడా ఉడన్నే. తర్వాత బలంగా ఉండాలి, దండయాత్రల నుంచి తట్టుకోవాలంటే జీవశిలలు వెతికి ఆ స్థపతులు జీవ జీవశిలలతో చేశారు. చెక్క విగ్రహం వాళ్ళ పైన వెండితో చేశారు. ఒక బ్రహ్మంగారు అడవిలోకి వెళ్తే నాలుగైదేళ్ళు పట్టేది ఒక చెట్టును ఐడెంటిఫై చేయడానికి. ఒక విగ్రహం చెయ్యాలన్నా ఉన్న అనేక శాస్త్ర ప్రమాణాలు పాటించి చేసేవారు. ప్రముఖ ప్రాముఖ్యత గల ఆలయం మరి ఏమైనా దండయాత్రల వల్ల కూల్చివేయబడిందా లేకపోతే ప్రకృతి వైపరీత్యాల వల్ల డ్యామేజ్ అయిందా తెలియదు, కానీ మళ్ళా ఒక ఐదు వందల ఏళ్ల క్రితం భూస్థాపితం అయిపోతే ఒక పద్దెనిమిదో శతాబ్దం అంటే రెండు వందల సంవత్సరాల అటు ఇటు కాలంలో తీసి మళ్ళీ చాలా ప్రయత్నాలు చేసినా కట్టలేకపోయారు. శక్తిపీఠం అవడం వల్ల అయితేనేమి, ఆ పీఠ భాగం కూడా బయటికి కనిపించిన భాగం అవడం వల్ల అయితేనేమి, ఒకసారి కూలగొట్టేసిన చోటకి మళ్ళీ కట్టడం ఇష్టం లేకనైతేనేమి, రకరకాల భయాలు, సందేహాలు. మనకు దీపం పెట్టాలంటే రకరకాల సందేహాలు. గుడి పక్క పెట్టాలా, ఎడం పక్క పెట్టాలా, ఆవునే వేయాలా, కొబ్బరి నూనె వేయాలా, మూడొత్తులు వేయాలా, రెండొత్తులు వేయాలా, అలాంటిది అంత పెద్ద శక్తిపీఠ నిర్మాణం ఎలాగ చేయాలి? ఆవిడ ఒక్క ఆవిడే పెట్టాలా, పరమేశ్వరుని పెట్టాలా, పెడితే ఆయన్నే పేరుతో పెట్టాలా? అన్నిటికంటే ప్రధాన సందేహం పీఠ భాగము, హిప్స్, అది కూడా బయటికి కనిపించని ప్రదేశం కాబట్టి ఆవిడ లోపలికి వెళ్ళిపోయిందేమో, ఆవిడ తీసుకొచ్చి కట్టచ్చా కట్టకూడదా, ఇలాంటి సందేహాలతో నిర్మాణం చేపట్టలేకపోయినప్పటికీ ఆ శక్తి నిక్షిప్తమైనటువంటి స్థానం pithapuram పాత బస్ స్టాండ్ వద్ద ఇష్టికరణాల వీధిలో ఉన్నటువంటి మూల స్థానాన్ని దర్శించుకుని వారి కృపకి పాత్రులై న్యాయ న్యాయబద్ధమైనటువంటి మీ కోరికలు తీర్చుకోవాల్సిందిగా కోరుతున్నాను. జై
విన్నారు కదా పూజారి వారి మాటల్లో ఆలయ చరిత్రను. ఈ ఆలయం చూడడానికి చిన్నగా ఉన్న అమ్మవారి శరీర భాగం పడిన అసలైన ప్లేస్ ఇదే అని అంటున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ అష్టాదశ శక్తిపీఠాలు అవి ఎక్కడ ఉన్నాయి, వాటి పేర్లు రాసి పెట్టారు. ఇక్కడ అమ్మవారి పక్కనే ఉన్న వెండి తొడుగు ఉన్న కొయ్య విగ్రహమే అసలైన విగ్రహం అని చెబుతున్నారు. ఈ అమ్మవారి ఆలయం pada gaya లోని శ్రీ కుకుటేశ్వర స్వామి దేవాలయ ఆవరణలో కూడా కలదు. అమ్మవారి పీఠభాగం పడిన ఈ ఆలయాన్ని అందరం దర్శనం చేసుకుని తరిద్దాం. ఏది ఏమైనప్పటికీ అష్టాదశ శక్తిపీఠాల్లో పదవ శక్తిపీఠమైన శ్రీ puruhutika అమ్మవారికి రెండు దేవాలయాలు ఉండడం, అది మన pithapuram లో ఉండడం మనందరి అదృష్టం. ఓం శ్రీ మాత్రే నమః.